దేవుడు తన ప్రేమను ఎల్లడి చేశాడట. దేవుడు తన ప్రేమను ఎల్లడి చేశాడు. ఎలా ఎల్లడి చేశాడు? ఎలా ఎల్లడి చేశాడంటే అది మాటలలో వర్ణించలేనిది, అది చేతలలో చూపించలేనిది, అది నేత్రాలకు చూస్తే కనబడనిది, అది జ్ఞానమునకు అంటే లౌకికమైన జ్ఞానమునకు దొరకనిది, అది ఇరిగి నలిగిన హృదయాన్ని అత్తుకునే ప్రేమ. అది ఒక్క మాటలో చెప్పాలి అంటే నీ తల్లిదండ్రుల కన్నా గొప్ప ప్రేమ. అది ఇంకా చెప్పాలి అంటే వాడబారని ప్రేమ, కన్న బిడ్డల కలల్లో కరిగిపోయే ప్రేమలాంటి ప్రేమ కానీ ఒక విచిత్రమైన ప్రేమ. ఈ ప్రేమ ఏ ప్రేమ అంటే అది కలవరగిరి మీద నీకు నాకు ఎదురైన గొప్ప ప్రేమ, నజరేయుడైన యేసు ప్రేమ. ఒక రచయిత ఎంత పొయిటిక్గా మాట్లాడుతున్నారు చూడండి. ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తున్నప్పుడు ఈ భూమి భరించలేనంత ప్రేమ, ఈ భూమి మీద ఎప్పటికీ చూడలేనంత ప్రేమ, కలవర గిరి మీద కేకేసిన ప్రేమ, చావు కేకలేస్తూ పిలిచిన ప్రేమ, ఆ ప్రేమను గూర్చి వర్ణన ఎక్కడుందని అడిగితే ఒక కావ్య పుస్తకంలో ఉంది. ఆ పుస్తకం పేరు బైబిల్. ఆ బైబిల్ చదువుతున్నప్పుడు ఆయన ఎదుట ప్రత్యక్షం అవుతుంది. ఆ ప్రేమను చదువుతున్నప్పుడు ఆ ప్రేమను ఎలా అర్థం చేసుకోవాలో అనే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ పుస్తకం నాతో మాట్లాడుతుంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో విషయాలు మాట్లాడతారు. అయితే ఆ పుస్తకాన్ని అలా చదువుతున్నప్పుడు ఎందుకో విచిత్రంగా అనిపిస్తుంది. అంత ప్రేమించిన దేవుణ్ణి మనకు ప్రేమించడం చేత కాలేదు. ఎంత చూపించిన ప్రేమను చూపించిన దేవుణ్ణి మనకు ప్రేమించడం చేత కాలేదంటే, బాగా వినండి, ప్రేమిస్తున్న వారిని మనకు ప్రేమించడం చేతగానితనం మనకు అది పెద్ద లోపం గుర్తుపెట్టు.